హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి మన ఇంట్లో కర్రీ బీట్రూట్, క్యారెట్ అండ్ మెంతి. ఇట్లా మెంతి కర్రీ వేసి ఎవరు ఉండరు కదా. నేనైతే మెంతి కూర బీభత్సంగా వాడతానండి. ఎందుకంటే ఇది ఊరికే దొరకదు మనకి, ఓన్లీ చలికాలంలోనే దొరుకుతుంది కదా. అందుకే అని హెల్త్కి కూడా చాలా మంచిది కదా. అన్ని కూరలలో మెంతి కూరనే వేస్తాను నేను. మెంతి కూర లేనిది కర్రీ ఉండదు మా ఇంట్లో. దొరికినన్ని రోజులు వండేస్తాను. మీలో ఎంతమందికి ఇష్టం నాకు చెప్పండి కామెంట్లలో, ఓకేనా? ఎట్లా చేద్దామో చూపిస్తాను ఇప్పుడు. చూడండి, గిన్నె అయితే వేడైంది. ఆయిల్ వేసుకోవాలి, 2 స్పూన్లు. ఆయిల్ అయితే ఎక్కువనే పడుతుందండి దీనికి. జీలకర్ర, మీరు అనొచ్చు అన్ని కూరలలో ఇందాక జీలకర్ర వేస్తారు మీరు అని. నిజం చెప్పాలంటే నేను జీలకర్ర లేనిది కూర వండను. డైజెషన్కి చాలా బాగా పనిచేస్తుంది కదా. చూడండి, జీలకర్ర అయితే కొంచెం వేగినాక పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ. ఉల్లిగడ్డ కూడా ఒక్కటే వేసుకోవాలి, ఎక్కువ కూడా వేయద్దు. పచ్చి పచ్చిగా ఉంటుంది కర్రీలో. చూడండి, కరివేపాకు వేసుకోవాలి. నా దగ్గర కొంచెమే ఉంది. మెంతి కూర వేసుకోవాలి. 2 కట్టల మెంతి కూర, చిన్నది, పెద్దదైతే హాఫ్ కట్ట వేసుకోవాలి. ఎక్కువ వేసుకున్న చేదు వస్తుంది. ఇంకా 10 రోజులైతే మనకు మెంతి కూర దొరకదండి. సమ్మర్ స్టార్ట్ కదా, మెంతి కూరకి.
పేస్ట్ వేసుకున్నాక ఒక స్పూన్ పసుపు వేసుకున్నానండి. ఆ క్లిప్ ఎక్కడో మిస్ అయింది. తర్వాత క్యారెట్ వేసుకోవాలి. క్యారెట్ ఇట్లా సన్నగా కట్ చేసుకోవాలి, లావుగా కట్ చేసుకోవద్దు. కట్ చేసుకుంటే ఉడకదు సరిగ్గా. తర్వాత బీట్రూట్ వేసుకున్నాక ఇలా కలుపుకోవాలి మంచిగా. క్యారెట్ బీట్రూట్ మగ్గనివ్వాలి మూత పెట్టి. కనీసం ఒక 10 నిమిషాలైనా టైం పడుతుందండి మగ్గడానికి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే కింద మాడిపోతుంది.
చూడండి, మంచిగా ఇలా మగ్గాలి. క్యారెట్ బీట్రూట్ పచ్చివాసన రాదు, పిల్లలు కూడా మంచిగా తింటారు. కారం కూడా కొంచెం ఎక్కువనే వేసుకోండి, ఓకేనా? ఉప్పు 1 స్పూన్.
బీట్రూట్ క్యారెట్ వల్ల పిల్లలకు కూడా హెల్త్కు చాలా మంచిది. లంచ్ బాక్స్లో కూడా మార్నింగ్ తొందరగా ఈజీగా అయిపోతుంది. ధనియాల పొడి కూడా వేసుకోవాలి, బాగుంటుంది టేస్ట్. ఓకేనా? లాస్ట్లో చిన్న చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా వేసుకోవాలి, చాలా బాగుంటుంది కొత్తిమీర. చూడండి, నేనైతే అన్నం వేసుకున్న ఎమ్మి ఎమ్మి కర్రీ సూపర్గా ఉంటుంది. ఇట్లా మంచిగా కలుపుకొని వేడి వేడి అన్నంలో తింటుంటే.